బాసర ట్రిపుల్ ఐటీలో శాంతిప్రియ మృతికి గల కారణాలు తెలుసుకోవాలని, వారి కుటుంబానికి తగిన న్యాయం చేయాలని డిమాండ్ చేసిన ఏబీవీపీ నాయకులు బాసర ఐఐటిలో శాంతిప్రియ అనే విద్యార్థిని ఉరివేసుకుని మృతి చెందిన ఘటనకు నిరసనగా బాసర ఐఐటి వద్ద నాయకులు శాంతియుతంగా నిరసన తెలియజేస్తున్న సందర్భంలో బాసర ఐఐటి సెక్యూరిటీ గార్డులు ఏబీవీపీ నాయకులను కొట్టడాన్ని తీవ్రంగా ఖండించారు. అలాగే ఐఐటిలో మృతి చెందిన శాంతిప్రియ మృతికి గల కారణాలు తెలుసుకోవాలని పెద్దపల్లి జిల్లా కేంద్రంలో ఏబీవీపీ ఆధ్వర్యంలో బస్టాండ్ వద్ద నిరసన తెలియజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బాసర ఐఐటిలో మృతి చెందిన శాంతిప్రియ మృతికి గల కారణాలు తెలుసుకోవాలని, వారి కుటుంబాన్ని ఆదుకోవాలని, అలాగే ఏబీవీపీ నాయకులపై దౌర్జన్యంగా చేయి చేసుకున్న సెక్యూరిటీ గార్డులను వెంటనే అరెస్టు చేసి క్రిమినల్ కేసు పెట్టాలని డిమాండ్ చేశారు.
విద్యార్థి పరిషత్ తెలంగాణ రాష్ట్ర శాఖ పిలుపు మేరకు పెద్దపల్లి శాఖ ఆధ్వర్యంలో ఈరోజు ప్రభుత్వ యొక్క దిష్టిబొమ్మ దహనం చేయడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మొన్న ట్రిపుల్ IT బాసర్లో స్వాతిప్రియ అనే విద్యార్థి చనిపోతే గల కారణాలు తెలుసుకోవడానికి వెళ్ళిన అక్కడ ఏబీవీపీ కార్యకర్తలపై అక్కడున్న సెక్యూరిటీ గార్డ్స్ కావచ్చు, అక్కడున్న అధికారులు వారిపై దాడి చేయడం జరిగింది. ఏబీవీపీ ఆ దాడిని తీవ్రంగా ఖండిస్తుంది. ఏబీవీపీ తరఫున ఒకటే డిమాండ్ చేస్తున్నాం, చనిపోయిన స్వాతిప్రియకు వెంటనే న్యాయం చేయాలి. అదేవిధంగా దాడి చేసిన సెక్యూరిటీ సిబ్బందిని విధుల నుంచి తొలగించి వారిపై క్రిమినల్ కేసులు పెట్టి వాళ్ళని అరెస్ట్ చేయాలని ఏబీవీపీ తరఫున డిమాండ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా దాదాపు గత సంవత్సరం నుంచి ట్రిపుల్ IT బాసర్లో ఆత్మహత్యల పాలు కావడం జరుగుతుంది. దీనిపై రాష్ట్ర ప్రభుత్వం హైకోర్టు సిట్టింగ్ జడ్జితో విచారణ జరపాలని ఏబీవీపీ తరఫున డిమాండ్ చేయడం జరుగుతుంది.
స్వాతిప్రియ అనే విద్యార్థి ఫ్యాన్కి ఉరేసుకొని చనిపోవడం జరిగింది. బాసర ట్రిపుల్ ఐటీలో అనేక సమస్యలు ఉన్నప్పుడు కూడా విద్యార్థి పరిషత్ కార్యకర్తలు శాంతియుతంగా నిరసన కార్యక్రమం చేస్తుంటే ఉన్న సెక్యూరిటీ సిబ్బంది విద్యార్థి పరిషత్ కార్యకర్తల పైన ఈరోజు కర్రలతో, బండలతో విద్యార్థి పరిషత్ కార్యకర్తల తలలు పలగొట్టడం జరిగింది. వెంటనే స్వాతిప్రియ కుటుంబానికి న్యాయం చేయాలి. అదేవిధంగా విద్యార్థి పరిషత్ కార్యకర్తలు అయితే ఏ ఒక్క సెక్యూరిటీ సిబ్బంది అయితే కొట్టిర్రో ఆ ఒక్క సెక్యూరిటీ సిబ్బంది పైన క్రిమినల్ కేసు నమోదు చేసి వెంటనే వారిని రాష్ట్ర ప్రభుత్వం అరెస్ట్ చేయాలని చెప్పేసి అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ డిమాండ్ చేయడం జరుగుతుంది.